హలో, హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఏబి వినోద్ కుమార్ని. ముఖ్యంగా చాలా రోజుల తర్వాత ఒక వీడియో పెడుతున్నా అంటే దీనికి కారణం ఏంటంటే, 2 డేస్ ముందు మన చిత్తూరులో ఒక మూవీ రిలీజ్ అయిందండి వెంకటేశ్వర థియేటర్లో, శిఖండి శిఖండి అని. ఈ మూవీని అక్షరాల మన చిత్తూరులే యాక్ట్ చేసి చిత్తూరు ద్వారా తీయబడిన మూవీ అండి. మన కోడి కిషోర్ సార్, కోడి కిషోర్ సార్ ఒక అందరికీ చాలా బాగా పరిచయం. ఎలాగంటే ఒక క్లాసికల్ డాన్స్ మాస్టర్గా పరిచయము. కానీ ఈ మూవీని సారే డైరెక్ట్ చేసి, స్టోరీ రాసి, యాక్టింగ్ చేసి, ప్రొడ్యూస్ చేసి హీరోగా యాక్ట్ చేశారు. సార్తో సహా మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా యాక్ట్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్టులు మన చిత్తూరు చెందిన వాళ్ళే, ఇంక్లూడింగ్ మీ. నేను కూడా ఒక చిన్న రోల్ చేశాను. నేనే కాకుండా ప్రతి ఒక్కరూ చిత్తూరు చెందిన వాళ్ళే. ప్రతి ఒక్కరు ఎలా చేస్తారంటే అందరూ తొలి పరిచయమే, ఎంతగా తొలి పరిచయం అయినా కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా చేస్తారు. వాళ్ళు అంత బాగా చేస్తారంటే దానికి కారణం కూడా కిషోర్ సారే. ఎందుకంటే ఆయన బాగా ట్యూన్ చేశారు. మూవీ షూట్ అయ్యే ముందు 4 to 5 months, నాకు తెలిసి 4 to 5 months workshop నిర్వహించి బాగా యాక్టింగ్ ప్రాక్టీస్ చేసి చేశారు. సో వాళ్ళ యొక్క రిజల్ట్ ఈరోజు థియేటర్ చూసాను నేను. మూవీ 2 డేస్ ముందు రిలీజ్ అయినా నేను ఈరోజు పోయాను, లేట్ అయిపోయింది, చాలా ఫీల్ అవుతాను లేట్గా వచ్చేసానని. చాలా బాగా చేశారు. వాళ్ళ యొక్క కష్టం అంతా మూవీలో వాళ్ళ యాక్టింగ్ ద్వారా బయటపడింది. పేరు బై పేరు ప్రతి ఒక్కరిని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మన హీరో సారు, తర్వాత చందు అన్న, చందు అన్న విలన్, చిత్తూరు విలన్ లాగా అయిపోయినాడు. అప్పుడు నేను 16 నుంచి ఇప్పటి వరకు నా మూవీ, నా షార్ట్ మూవీ నుంచి ఈ రోజు వరకు పెద్ద ఆర్టిస్ట్ లాగా అయినాడు. చాలా ఒక చెప్తారు కదా ఒక మూవీ ఫేస్ అని, అలాంటి ఒక క్యారెక్టర్. నెక్స్ట్ పోతురాజు అని ఒక రోల్ చేస్తున్నారు సారు, మన సంతపేట చెందిన సారు. అద్భుతంగా మన ఎలా ఫీల్ అయిందంటే ఒక 20-30 ఇయర్స్ ముందు కోటా శ్రీనివాసులు గారిని ఒక పోలీస్ గెటప్లో చూసి ఎలా ఉంటుందో అంత ఫీల్ తెప్పించారు. తర్వాత నెక్స్ట్ మధు సార్ అనేసి కామెడీ పండించారంటే అంత బాగా కామెడీ పండించారు. ఇవన్నీ కాకుండా మన చిత్తూరు చెందిన వాళ్ళని కాకుండా ఈ మూవీ ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అండి. మంచి మెసేజ్ ఓరియంటెడ్. ఈ రోజులో ఉండే పెద్ద ప్రాబ్లం మనం ఈ రోజు దాన్ని క్యాజువల్ తీసుకుంటున్నాం. ప్లాస్టిక్ కొన్ని రోజులు బ్యాన్ చేస్తున్నారు, మళ్ళీ వస్తుంది పోతుంది వస్తుంది, మనం పెద్దగా ఇష్యూ తీసుకోవడం లేదు. కానీ దానివల్ల ఉండే పెద్ద బ్యాక్డ్రాప్ని చాలా బాగా వర్కౌట్ చేసి స్టడీ చేసి దాన్ని చాలా బాగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆ మెసేజ్. సో ఈ మెసేజ్ కోసం చాలా చేయొచ్చు. వీటన్నిటిని మనకు ఒక మంచి కామెడీ మూవీగా మనకి చూపించున్నాడు. మెసేజ్ని మంచి కామెడీ ద్వారా చాలా బాగా చేస్తున్నారు. ముఖ్యంగా మన చిత్తూరు వాళ్ళు చేశారు. మూవీ చూస్తున్న ప్రతి ఏరియా, అరే ఇక్కడ చూసిన మనం చూసిన ఏరియా, ఆ ఏరియా, ఏ ఏరియా, కొట్టపిట్ట, చెరుకు, గ్రౌండ్, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మనం తిరుగుతున్న ఏరియాని, మనం ఉన్న ఊరు, వాటన్ని ఒక పెద్ద స్క్రీన్, సిల్వర్ స్క్రీన్ మీద చూడడం అంటే చాలా హ్యాపీ. ప్రతి సీన్ని ఎంజాయ్ చేసి నాతో ఈరోజు థర్డ్ డే ఆఫ్టర్నూన్, పెద్ద పెద్ద మూవీలు థర్డ్ డేలో అసలు క్రౌడ్ ఉండదు, కానీ ఈరోజు కూడా ఆల్మోస్ట్ 70% ఫిల్ అయింది. చాలా హ్యాపీగా చూసాము. మీరు కూడా ఈ మూవీని చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు సపోర్ట్ చేయండి, మూవీ చూడండి.
మన చిత్తూరు వాళ్ళు, యాక్చువల్గా చిన్న మూవీ చేయడం అంత ఈజీ కాదండి. ఎవరో ఒకరు అసిస్టెంట్ కెమెరామెన్, అసిస్టెంట్గా డైరెక్టర్ చేసి వచ్చి ఉండాలి. వచ్చుండి చేస్తే కానీ అంత బాగా తీయలేరు. ఎలాంటి మూవీలో మీ మూవీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వాళ్ళు చేయాలనుకోని ఇంత దూరం తెచ్చింది, చాలా బాగా చేశారు. Hats off to Kishore sir and ఆ కో ఆర్టిస్ట్. మీరు బాగా ప్రాక్టీస్ చేసి బాగా చేశారు. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఎలా ఏం చెప్పాలో తెలియదు. మీ ఆల్ the best. చాలా బాగా చేశారు. ప్రేక్షకులందరికీ థియేటర్కి వెళ్ళి మూవీ చూడాలని ఆశిస్తున్నాను. ఒక మంచి మూవీ మనోళ్ళు చేశారు, మనల్ని సపోర్ట్ చేయండి. Thank you.